Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దేవాది దేవుడు మా ఇద్దరిని గత సంవత్సరాల నుండి సజీవులుగా నిలబెట్టాడు. అనేక మేలుల ఆశీర్వాదంతో ముందుకు నడిపించాడు. దాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు జూన్ రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు మా మ్యారేజ్ డే, అమ్మగారి నా మ్యారేజ్ డే. అందుని బట్టి కీర్తన గ్రంథము నూట ఇరవై ఎనిమిదవ కీర్తనలో నుండి కొన్ని వాక్యములు మనం చదివి ధ్యానిద్దాము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలందు నడుచువారు ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వలె నుండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె నుందురు. యెహోవాయందు భయభక్తులు గలవాడు ఇలాగ ఆశీర్వదించబడును. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవిత కాలమందు యెరూషలేముకు క్షేమం కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలు నీవు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానముండునుగాక.
ఆమేన్.
ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. అతి త్వరలో మీ అందరితో లైవ్లో అదేవిధంగా వాక్యంతో ఈ మొదలుకొని కలవనై ఉన్నాము. అందుని బట్టి మరొకసారి మీ అందరికీ ప్రభు నామంలో హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక.